కాగజ్నగర్ మున్సిపల్ కార్మికుల సమ్మె కొనసాగుతూనే ఉంది. ఈ రోజు పది ఎనిమిది రోజుకు చేరగా, కార్యాలయం పికెటింగ్ ఆరు రోజుకు చేరుకుంది. సమ్మె చేపట్టిన అధికారుల నుండి స్పందన లేకపోవడంతో కార్యాలయం ముందు ఈ నెల మూడో తేదీ నుండి కార్మికులు పికెటింగ్ చేస్తున్న విషయానికి తెలిసిందే. అధికారులు, సిబ్బందిని కార్యాలయంలోనికి వెళ్లకుండా కార్మికులు అడ్డుకుంటున్నారు. రాత్రీపగలు తేడా లేకుండా కార్మికులు అక్కడే ఉంటుండడంతో అధికారులు కార్యాలయంలోనికి వెళ్లలేని పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం మున్సిపల్ ఎన్నికల పనులు ఉండడంతో అధికారులకు ఏం చేయాలో తోచని పరిస్థితి. ఇది ఇలా ఉండగా మున్సిపల్ కార్మికుల సమస్యల పట్టించుకొనే వారు లేరని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
కమిషనర్ కమిషనర్ ఆఫీస్ క్లోజ్ చేసిరన్నా చేయలేగా. జస్ట్ ఏంటంటే ఒట్టి ఎలక్షన్ పేపర్ తీసుకొని పోతారని చెప్పి చెప్పినాం మీకు కూడా.
సార్ మేము ఒక రిక్వెస్ట్ చేస్తాం సార్, ఒక్క రిక్వెస్ట్ సార్.
మేము కూడా అదే రిక్వెస్ట్ చేస్తాను.
అయితే కమిషనర్ గారు వస్తారు కదా సార్, మాకు రావాల్సిన జీతాలు ఇచ్చి కమిషనర్ గారు ఒక్క పేపర్ కాదు సార్, ఆఫీస్నే ఉంచుకోమంటాం.
నాకు తెలిసి అయిపోతుంది కదా.
జీతం ఇస్తే మేము వెళ్ళిపోతాం సార్. అప్పుడు కూడా సార్ ఆగండి, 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 సార్, ఆగండి. మీరు చెప్పినట్టు కలెక్టర్ దగ్గరికి పోయినాం సార్. వేతనాలు ఇవ్వండి సార్, మేము ఐదు నెలల నుంచి అక్కడ ఉన్నాం సార్, మా వేతనాలు మాకు ఇవ్వండి, మేము అవసరమైతే ఇప్పుడు వేతనాలు ఇటు మీ దగ్గరకు వచ్చినాం సార్, పెద్ద మనిషి మీకు మాకు జిల్లా బాధ్యులు కాబట్టి మీ దగ్గరికి వచ్చినామంటే మాకు వేతనాలు అవుతున్నాయి అన్న నమ్మకంతో వచ్చినాం సార్. ఆ వేతనాలు గిట్ట ఇప్పుడు ఇచ్చేస్తే రాత్రి పది గంటలకైనా మేము పన్నెండు గంటలకైనా డ్యూటీలు ఎక్కుతామని చెప్పినాం సార్. అవసరమైతే రేపు ఇస్తే రేపు ఉదయం నుంచే మేము డ్యూటీకి వెళ్తామని చెప్పినాం సార్. మా మా వర్షంలో ఒక్క తప్పు గిట్టుంటే మీరు ఏదన్నా డిసిజన్ తీసుకో సార్, మేము డ్యూటీ చేస్తానికి సిద్ధం ఉన్నాం సార్.
మీరు చెప్పింది మీరు చెప్పింది మీరు చెప్పింది నిన్న. ఇప్పుడు ఏ గవర్నమెంట్ ప్రభుత్వం ఏ ఇప్పుడు మన ఆర్డీ సబ్ కలెక్టర్ మేడం కానీ కలెక్టర్ సార్ కానీ ఎవరైనా సరే మీకు ఇప్పడానికి ప్రయత్నం చేస్తారా లేక చెప్పరు మీరు?
సార్
మీకు జీతాలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారా లేదా?
సార్
కావాలంటే ఎవరైనా చేస్తున్నారు కదా. హండ్రెడ్ పర్సెంట్ మన లీడర్లు కానీ లేకపోతే మన అఫీషియల్స్ కానీ అందరూ కూడా మీకు ఇప్పడానికి ప్రయత్నం చేస్తారు.
సార్
మీకు మీకు జీతాలు రావాలని మా ప్రయత్నం చేస్తే అనిపిస్తుందా లేదా? మా ప్రయత్నం పొరపాటు కనిపించిందా? లేదు. ఎలక్షన్ పైన కమిషన్స్ ఇబ్బంది పెడుతుంది. మేము వచ్చి మీకు ఏం చెప్పినాము, వాళ్ళు వచ్చి జస్ట్ ఎలక్షన్ పేపర్ తీసుకొని పోతారు, ఈ ఆరున్నరకు ఉద్యోగం చేయడు, కాబట్టి పేపర్ తీసుకొని పోతారని చెప్పినాం. ఆగమ్మా, ఆరున్నరకు వచ్చేవాడు ఉద్యోగం చేయడు, అర్థమైందా? ఎలక్షన్ కమిషన్ నుంచి స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఉన్నాయి కాబట్టి పేపర్ తీసుకోవడానికి వచ్చింది తప్ప.
ఇప్పుడు వచ్చే ఉద్యోగం చేసి అదే విధంగా చేస్తామని చెప్పి. జీతాలు రావాలని చెప్పేసి వాళ్ళకి మీటింగ్ రమ్మని చేసినా అయిపోయింది. మీరు మీటింగ్ రా ఇబ్బంది కాబట్టి మళ్ళీ పొమ్మని చెప్పినా లేదా? ఇప్పుడు మా దాంట్లో మా మా ప్రయత్నం నేను పొరపాటు కనిపించిందా? ఒకటి ఎలక్షన్ కమిషన్ నుంచి ఎలక్షన్ కమిషన్ నుంచి ఆర్డర్స్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మన మున్సిపాలిటీ కూడా ఎలక్షన్స్ కావాలి కదా, అది ఉద్దేశించి జస్ట్ వాళ్ళు పేపర్ తీసుకొని పోతా అంటే ఇది చేసిన మాత్రం కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదని మీరు అన్నారు.
ఇప్పుడు నేను
అయిపోతుంది కదా సార్, ఇక
అవును ప్రయత్నం జరుగుతుంది కదా హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్ మన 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 కాగజ్ నగర్ కూడా ఎలక్షన్ కావాలి కదా, కాబట్టి ఇటు కావాలన్నా ఎలక్షన్ కావాలి.
జరగనీయం సార్ మళ్ళా.
ఆ పైన షిఫ్ట్ ఆర్డర్స్ ఉన్నాయి కాబట్టి మీకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా ఏమని వచ్చి వాళ్ళు పేపర్ తీసుకొని పోతారు. కాదమ్మా, వాళ్ళు వచ్చి పేపర్ తీసుకొని పోతారు అని చెప్తాను. అంత మించి మీకు అడిగిన అడగలేదా?
సార్ సార్ ప్రభుత్వంకి ఎన్నికలు కావాలి కానీ కార్మికులకు జీతాలు అద్దా సార్?
దాన్ని కూడా మీరు
కార్మికులకు జీతాలు అద్దా? ప్రభుత్వానికి ఎన్నికల మీద ఉన్న పట్టి, కార్మికుల జీతాల మీద పట్టి ఉండాలి కదా సార్.
ఎలక్షన్ కమిషన్ ఒక ఆర్డర్ ఎట్లంటే స్టేట్ వైజ్ మొత్తం ఒకటే ఆర్డర్ ఇస్తారు. అంతేగాని కాగా ముల్టీ మున్సిపాలిటీ కూడా డేట్ ఇచ్చుడు, ఆ మున్సిపాలిటీ డేట్ ఇయ్యరు కదా. మీరు ఆల్రెడీ చూస్తూనే ఉన్నారు కదా. ఏంటంటే దాని పక్కకు ఇప్పుడు.
ఇంకోళ్ళు పట్టాలి, నువ్వు ఇక్కడ ఇంకోళ్ళు పట్టారు. ఈ పోలీసులు ఆరిస్తానికి మహిళలని చూడండి.